హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్ పకోడీని చూపిస్తున్నానండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని కలుపుకున్నట్లయితే చాలా టేస్టీగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలండి. వాటర్ ఇలాగా మరగడం స్టార్ట్ అవుతుండగా మనం మీల్ మేకర్ని వేసుకోవాలి. ఒక కప్పు మీల్ మేకర్ని వేసుకుని ఉడికించుకోవాలి. పట్టుకుని చూస్తే సాఫ్ట్గా అయ్యే విధంగా మీల్ మేకర్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్ట్రైనర్ తోటి మీల్ మేకర్ని ఈ వేడి వాటర్ నుంచి సెపరేట్ చేసుకుని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే మిగిలిన వాటర్ అంతా అడుక్కి వచ్చేస్తుందండి. మిక్సింగ్ బౌల్లోకి మీల్ మేకర్ని వేసుకోవాలి. ఏ కప్పుతోటైతే మీల్ మేకర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, అర స్పూను కారం, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీ చేసుకుని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వలన పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఒక అరబద్ద నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీల్ మేకర్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనకి వాటర్ అనేది అవసరం ఉండదండి, చూసి వేసుకోవాలి. వాటర్ ఏమైనా అవసరమైతే కొద్దిగా జల్లుకోవాలే తప్ప ఎక్కువ వాటర్ వేయకూడదండి, నూనె పీల్చేస్తాయి. ఈ విధంగా పిండిని కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 20 నిమిషాలు ఉంచినట్లయితే పకోడీలు చాలా టేస్టీగా వస్తాయండి. అప్పటికప్పుడు వేసుకునే దానికంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచినట్లయితే చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మీల్ మేకర్ని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు. మన ఛానల్లో మరిన్ని స్నాక్ రెసిపీస్, ఇంకా పకోడీలు, బజ్జీలు చాలా రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు పకోడీలని ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలోనే ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా మీల్ మేకర్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. పైన ఫ్రై చేసిన కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు వేసుకుని నిమ్మరసాన్ని పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.